అందరికీ నమస్కారం. నేను మీ రాకేష్. ఈ నెల 31వ తేదీన తునికి నల్ల పోచమ్మ టెంపుల్ ఈవోగా మోహన్ రెడ్డి సార్ గారు పదవి విరమణ చేయడం జరుగుతుంది. ఆ సార్ ప్లేస్లో ఏడుపాయల ఈవోగా ఉండే మరియు నల్లపోచమ్మ టెంపుల్ ఈవోగా ఉండే ఇంతకుముందు ఒక దొంగను మళ్ళీ ఆ సారా శ్రీనివాస్ దొంగను అనే శ్రీనివాస్ను మళ్ళీ నల్లపోచమ్మ టెంపుల్ ఈవోగా చేద్దామని ప్రభుత్వం కొంతమంది రాజకీయ పలుకుబడితో మళ్ళా తీసుకొస్తున్నారు. మేము ఒకటే చెప్తున్నాం, భారతీయ జనతా పార్టీ మండల శాఖ, కౌడిపల్లి మండల శాఖ తరఫున హెచ్చరిస్తున్నాం ప్రభుత్వానికి, అతనికి సపోర్ట్ చేసే నాయకులకు కూడా మేము హెచ్చరిస్తున్నాం. ఆ దొంగను మాత్రం ఈవోగా ప్రకటిస్తే తదుపరి పరిణామాలు ఏ విధంగా ఉంటాయో మీరే ఆలోచన చేసుకోవాలి. ఎందుకు ఆ దొంగనికి మీరు సపోర్ట్ చేస్తున్నారు? తెలియదా ఆ దొంగ ఏం చేసిండో తెలియదా? ఎన్ని ఆభరణాలు మాయం చేసిండో తెలియదా? అలాంటి వ్యక్తికి ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు? ప్రభుత్వం మళ్ళీ అదే అతని ప్లేస్లో మళ్ళీ అక్కడనే ఎందుకు తీసుకురావాలనుకుంటుంది? అతిపెద్ద ధర్నా కార్యక్రమం ఉంటుందని భారతీయ జనతా పార్టీ హెచ్చరిస్తుంది. ఖచ్చితంగా ఉంటుంది. ఎవరు ఊహించని రీతిలో ధర్నా కార్యక్రమం ఉంటుంది. ఆ వ్యక్తిని మాత్రం మళ్ళీ ఈవోగా ప్రకటిస్తే తదుపరి పరిణామాలు ఏ విధంగా ఉంటాయో ప్రభుత్వానికి తెలియజేసేలా ధర్నా కార్యక్రమం ఉంటుందని భారతీయ జనతా పార్టీ హెచ్చరిస్తుంది. ఒకటే చెప్తున్నాం, ఆ దొంగకు సపోర్ట్ చేసే రాజకీయ నాయకులకు కూడా మేము హెచ్చరిస్తున్నాం, మానుకోండి. అమ్మవారు చూస్తున్నారు, అందరినీ చూస్తున్న అమ్మవారు. సపోర్ట్ చేసే నాయకుల పరిస్థితి ఏ విధంగా అవుతుందో అందరికీ తెలుసు. అమ్మవారితో మాత్రం ఆడుకోకండి. దయచేసి చెప్తున్నాం, ఆ రాజకీయ నాయకులకు, అతనికి సపోర్ట్ చేసే కొంతమంది రాజకీయ నాయకులకు చెప్తున్నాం, బంద్ చేసుకోవాలి, ఇవన్నీ నాటకాలు బంద్ చేసుకోవాలి. ప్రభుత్వం మాత్రం మళ్ళీ అతన్ని ప్రకటిస్తే భారతీయ జనతా పార్టీ అతిపెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం ఉంటామని హెచ్చరిస్తున్నాం.